నాకదంతా అనవసరం. నాకు కాబోయే కోడలు లక్షాధికారై ఉండాలి. అప్పుడే నేను ఈ పెళ్లి ఒప్పుకుంటాను
చూడమ్మా, కొడుగ్గా మీకు చెప్పడం నా బాధ్యత. ఒప్పుకుంటే మీ సమక్షంలో మా పెళ్లి జరుగుతుంది, లేకపోతే ఆర్య సమాజ్లో జరుగుతుంది. ఒరేయ్, ఎవ్వరూ లేని వాళ్ళలా అంత పని చేయకండి. మేమే దగ్గరుండి నీ పెళ్లి జరిపిస్తాం
అని అనటంతో అమర్ దీక్ష సంతోషపడతారు. విశాలాక్షికి వేరే దారి లేక ఇష్టం లేకపోయినా పెళ్లికి ఒప్పుకోవాల్సొస్తుంది. మంచి ముహూర్తం చూసి అమర్ దీక్షల పెళ్లి జరిపిస్తారు.
ఇదిగో, ఇక నువ్వు ఎంత గింజుకున్నా లాభం లేదు. పెళ్ళి అయిపోయింది. నోరు మూసుకొని అమ్మాయిని అబ్బాయిని దీవించు.
నా ఇష్టంతో పనిలేని వాళ్ళకి నా ఆశీస్సులు మాత్రం ఎందుకటా?
నేను చెప్పాల్సింది చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం.
సర్లేండి, నేను ఇంటికెళ్ళిపోతున్నాను అని వెళ్ళిపోతుంది విశాలాక్షి. దీక్ష తండ్రి,
బావగారు, చెల్లెమ్మకి ఈ పెళ్ళి ఇష్టం లేనట్టుగా ఉంది. అదేం లేదులే బావగారు, నెమ్మదిగా తనే సర్దుకుంటుందిలే. మీరేం దీని గురించి ఆలోచించకండి.
చూడు బాబూ, నా కూతురు సంసారం గురించి నాకు చాలా దిగులుగా ఉంది
అత్తయ్య గారు, మీ అమ్మాయికి మా ఇంట్లో ఏ లోటు రాదు, మహారాణిలాగా చూసుకుంటాం. మీరు దిగులు పడకండి
అని దీక్ష తల్లిదండ్రులకు సర్ది చెప్పి ఇంటికి వస్తారు.
ఏమే, కొడుకు కోడలు వచ్చారు, హారతి తీసురా
అని పిలిచినా లోపల్నుండి ఎలాంటి సమాధానం రాదు.
నాన్న, తెలిసిందే కదా, వదిలేయండి. దీక్ష, నువ్వు కుడికాలు ముందు పెట్టి ఇంట్లోకి పద
అని ఇంట్లోకి వెళ్తారు. కాసేపటికి ధర ఇంటికి వస్తుంది.
ఇదేంటే పెళ్ళంతా అయిపోయాక వస్తున్నావు?
ఏంటన్నయ్యా ఇది? మన రేంజ్కి తగ్గ అమ్మాయిని కాకుండా ఓ మిడిల్ క్లాస్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా?
ఏంటే ఆ మాటలు? మీ వదిన పక్కనే ఉంది కదా, నేరుగా మొహాననేస్తే తను బాధపడదా?
బాధపడాలనే అన్నానన్నయ్యా
ధర, ఏంటిది
అని కోప్పడతాడు శివరామయ్య. అదన్నదాంట్లో తప్పేముంది?
ఉందమ్మా, దాని రేంజ్ పెరిగి అది లక్షాధికారి అయిందేమో గాని నా రేంజ్ మిడిల్ క్లాసే కదా.
అది కాదన్నయ్యా, నువ్వడిగితే మా బంధువుల్లో డబ్బున్న అమ్మాయిని చూసి పెళ్లి చేసేదాన్ని కదా.
అప్పుడే పెళ్ళిళ్ళు చేసే అంత పెద్దదానివి అయ్యావన్నమాట. అయినా నాకు నీలాగా డబ్బు పిచ్చి లేదులే చెల్లి.
నీకో విషయం తెలుసా? మా అత్తింటి వాళ్ల దగ్గర నాకు తల కొట్టేసినట్టయింది.
అందుకేనా పెళ్ళికి రాలేదు? అదేం లేదురా, వాళ్ళ అత్తింటి వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, అంతా ఇదే అనుకుంటుంది. మనకు తెలీదా దీని గురించి?
అయినా అసలు నువ్వెలా ఒప్పుకున్నావే అమ్మా? చెప్పిన మాట వినకపోతే నన్ను మాత్రం ఏం చేయమంటావే? అర్థమైంది, ఈ మాయలాడి అన్నయ్యని వల్లో వేసుకుంది. దీని మత్తులో పడి ఇలా చేశాడు వీడు. అప్పటి వరకు ఓర్చుకున్న దీక్ష ఆపై కోపం పట్టలేకపోతుంది. అవును మరి, మీది జమీందారీ ఫ్యామిలీ మరి. మీ కోట్ల ఆస్తి కొట్టేద్దామని మీ అన్నయ్యకి గాలం వేశాను, మత్తుమందు పెట్టాను.
అలా పెట్టమ్మా వీళ్ళకి గడ్డి. మీకు తగ్గ కోడలు దొరికిందే.
మీ అన్నయ్య నన్ను పెళ్లి చేసుకోవటం నీకిష్టం లేకపోవచ్చు, కాని అలా మొహాన అనకూడదనే జ్ఞానం లేదా నీకు? ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు? ఎక్కువ మాట్లాడటం కాదు, ఆడపడుచువి కదా, తెలిసి తెలియక మాట్లాడుతున్నావులే అని ఇందాక నుండి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావేంటి? చూసావా అమ్మా, మనింట్లో అడుగుపెట్టి ఐదు నిమిషాలు కూడా కాలేదు, ఎలా మాట్లాడుతుందో? ఒక్కసారి తాళి పడ్డాక ఐదు నిమిషాలైతే ఏంటి, ఐదు సంవత్సరాలైతే ఏంటి? అయినా ఇప్పుడు ఇది నీ ఇల్లు కాదు, నా ఇల్లు. ఏంటమ్మా తను అన్నేసి మాటలంటున్నా ఏమీ అనకుండా మౌనంగా ఉన్నావు? విశాలాక్షి ఏమీ అనలేక మౌనంగానే ఉంటుంది. చూడు, ముందు ముందు నువ్వు నీ పుట్టింటికి రావాలంటే నా పర్మిషన్ ఉండాలన్న విషయం గుర్తుపెట్టుకో. దీక్ష గడుసుతనం చూసి బిత్తరపోతారు తల్లి కూతుళ్ళు. దెబ్బకి నోరు మూసుకొని కోపంతో అక్కడ్నుండి వెళ్ళిపోతుంది ధర. విశ్వాస్ తల్లి పొలంలో కూలివాళ్ల చేత పని చేయిస్తూ ఉంటుంది. ఏంట్రా ఇలా వచ్చావు? అమ్మాయేది?
ఇంట్లో ఉందిలే కాని నీ దగ్గర ఉన్న ఆ తాళాల గుత్తి ఇలా ఇవ్వు.
ఎందుకురా?
ఈ రోజు నుంచి ఇంటి పెత్తనం మొత్తం ధరే చూసుకుంటుంది. ఇక హాయిగా నువ్వు విశ్రాంతి తీసుకోమ్మా.
అలాగేరా, నాకు కావాల్సింది కూడా అదే కదా అని తాళాల గుత్తి కొడుకు చేతికిస్తుంది. అవి తీసుకుని వెళ్ళిపోతాడు విశ్వాస్. అక్కడ పనిచేసేవాళ్లు, చూశారా అమ్మా, పెళ్ళయ్యాక మీ అబ్బాయిలో ఈ మార్పు, ఎంతైనా వాళ్ళకి పెళ్ళాం బెల్లం, మనం అల్లం. తప్పేముందిలేవే, ఏ ఒకప్పుడు మన మొగుళ్ళు కూడా అంతే కదా, ఏదో చిన్నపిల్లలు, వాళ్ళ సరదాలు వాళ్ళవి. అంతేలేమ్మా, నీలాగుండటం అందరి వల్ల కాదు అని అనుకుంటారు. విశ్వాస్ ఇంటికి వెళ్తాడు.
ధరా, ధరా, ఎక్కడున్నావు?
ఏంటండి, ఇక్కడే ఉన్నాను.
ఇప్పుడు నేను చెప్పే గుడ్ న్యూస్ వింటే నువ్వు ఎగిరి గంతేస్తావు తెలుసా?
అలాగా, ఏంటండి అది
టట్టడై.
అని జేబులోంచి తాళాల గుత్తి తీసి ధర చేతిలో పెడతాడు విశ్వాస్.
ఇక ఈ రోజు నుంచి ఈ ఇంటి పెత్తనం మొత్తం నీదే.
ధరకి పట్టలేనంత ఆనందం వేస్తుంది. కాని బయటకి కనపడనివ్వకుండా, ఏంటి ఇదే నా గుడ్ న్యూస్?
ఆ అవును.
ఈ తాళాల గుత్తి, ఈ ఇంటి పెత్తనం నాకేం అవసరం లేదు అని ఆ తాళాల గుత్తిని నేలకేసి విసిరి కొడుతుంది.
ఇదేంటి ధరా, నువ్వు చాలా సంతోషిస్తావనుకున్నాను. ఎప్పటినుంచో ఈ తాళాల గుత్తి కావాలని అడుగుతున్నావు కదా, మరి ఇప్పుడేమైంది?
నిజంగా మీరు నా సంతోషాన్ని కోరుకుంటే నేను చెప్పినట్టు చెయ్యండి.
నీ సంతోషం కోసం ఏదైనా చేస్తాను ధర, చెప్పు, ఏం చేయమంటావు?
అయితే మీ అమ్మా నాన్న పేరు మీదున్న ఆస్తి మొత్తం నా పేరు మీద రాయించండి
ఆ ఏంటి?
అని షాక్ అవుతాడు విశ్వాస్.
అది కాదు ధరా.
ఏం కుదరదా?
అది అది
ఆస్తి రాయించుకొని నేనేమైనా పారిపోతానా?
అలా అని కాదు.
మీరే అన్నారుగా మీ అమ్మా నాన్న పేరు మీదున్న ఆస్తి మొత్తం మనదే అని. అలాగే నా పేరు మీద ఉన్నా కూడా మీ అమ్మా నాన్న పేరు మీద ఉన్నట్టే కదా.
అంటే
నాకర్థమైందిలే, మీరు నన్ను నమ్మటం లేదు.
అది కాదు ధరా, అలా అడిగితే వాళ్ళు బాధపడతారు.
ఓహో, నేను బాధపడినా పర్వాలేదన్నమాట. అంతేలే, డిగ్రీ చదువుకొని కూడా మీలాంటి నిశాని భర్తని చేసుకున్నందుకు నాకు ఇలాగే జరగాలి. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను. ఆస్తి నా పేరు మీద రాశాకే మళ్ళీ తిరిగొస్తాను అని అలిగి పుట్టింటికి వెళ్ళిపోతుంది ధర.
ఈ ఆడవాళ్ళందరూ ఒకటే, చదువుకున్నాళ్ళు చదువుకోని వాళ్ళనే తేడానే ఉండదు. ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకే అర్థం కాదు. ఓరి దేవుడో, పెళ్లి చేసుకుంటే ఇన్ని తలనొప్పులుంటాయని తెలిస్తే అసలు పెళ్ళే చేసుకునేవాణ్ణి కాదు
అని తల పట్టుకుంటాడు విశ్వాస్. ధర వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది. రా ధర, ఇప్పుడేనా రావటం? ఒక్కదానివే వచ్చావేంటి? మా తమ్ముడు విశ్వాస్ రాలేదా? ధర ఏమీ మాట్లాడకుండా మొహం తిప్పుకుంటుంది.
ఏంటి ధరా ఇది? వదిన అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి?
ఆయన రాలేదు నాన్న, నేను ఆయనతో గొడవపడి వచ్చాను.
గొడవ పడ్డావా? ఎందుకు? ఏమైంది?
చూడండి, మీరిలా ప్రశ్నలతో నన్ను విసిగిస్తే నేను వెళ్ళిపోతాను. మావయ్య గారు మీరుండండి, ఏ విషయం తెలియకపోతే మేం కంగారు పడతాం కదా. ఆపు నీ నాటకాలు. నువ్వు ఈ ఇంటి కోడలివి కావచ్చు, కానీ నాకు మాత్రం ఏమీ కావు. నా మీద పెత్తనం చేయాలని చూడకు అని కోపంగా తల్లి గదిలోకి వెళ్ళిపోతుంది ధర.